Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. ఖమ్మంలో ప్రాచీన దివ్యక్షేత్రం శ్రీ స్థంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గుట్టలో తొమ్మిది నుండి పన్నెండవ తేదీ వరకు నిర్వహించనున్న పదిహేడవ వార్షిక పవిత్రోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో కొత్తూరు జగన్మోహన్ రావు, ప్రధాన అర్చకులు నరహరి నరసింహాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. దేవాలయం విశిష్టత, పవిత్రోత్సవాల ప్రాధాన్యతను వివరించారు. ఉత్సవాలను భక్తులు, దాతలు భాగస్వామ్యులు విజయవంతం చేయాలి అని వారు కోరారు. వేడుకల్లో భాగంగా శ్రీమాన్ పరాంకుశం సీతారామాచార్యుల ఆధ్వర్యంలో స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని మంగళ వాయిద్యం, ప్రార్థన సూక్త పఠనం, విశ్వక్సేన పూజ, కుంభాభి మర్మన, స్వామివారికి పవిత్ర ధారణ, యుక్త హోమాలు, నీరాజన మంత్రపుష్పం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. సాయంత్రం నిత్య హోమం, సర్వదేవతా హోమం, ఈంకారాదులు, అతి అష్టాతి మూర్తి హోమాలు, మూల మంత్ర హోమం, నీరాజనం, మంత్రపుష్పం నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాద వినియోగం జరిపారు. కార్యక్రమంలో అర్చకులు రామకృష్ణాచార్యులు, శ్రీనివాసాచార్యులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణ పితాయస్య మాతా చాపి హరిప్రియా భృగ్వాదిమునయ శిష్యా తస్మై శ్రీ విఖన నమః. శ్రవణే శ్రావణే మాసి శుక్లపూర్ణిమా ఇందువాసరే సింహలగ్నే చ సంయుక్తం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. జ్వలంతం సర్వతోముఖం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
అభిమాతిమస్మే రుజన్ బృణన్ బృణన్ ప్రయజత్రో వాజో నన్వార రుద్రే వసీవసన్ నయత ఏకజత్వో స్వాహా.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వ మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం స్వాహా.
శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ స్తంభాద్రి లక్ష్మీ దేవస్థానం గుట్ట, ఖమ్మం. పదిహేడవ వార్షికోత్సవ పవిత్రోత్సవాలు ఈరోజు సాయంత్రం నుంచి పన్నెండవ తారీఖు కార్యక్రమం జరుగును. ఈ నాలుగు రోజులు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగును. దేవస్థానం ఈ పదిహేడు సంవత్సరంగా స్వామివారి వార్షికోత్సవం నడుస్తుంది. భక్తులు, దాతల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. భక్తులు అతి సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కాగలరు. కొత్తూరు జగన్మోహన్ రావు, కార్యనిర్వహణాధికారి, శ్రీ స్తంభాద్రి లక్ష్మీ దేవస్థానం, గుట్ట, ఖమ్మం. శుక్రవారం.
स एको मनुष्यगन्धर्वाणामानन्दः श्रोत्रियस्य च कामः तस्य ये वेद तं मनुष्यगन्धर्व
త్వం వందే విఖనో మునిం. ఏషామాసీదాదివైఖానసానాం జన్మక్షేత్రం నైమిషారణ్యభూమి దేవో ఏషాం దేవకీ పుణ్యరాశి తేషాం పాదద్వంద్వపద్మం ప్రపద్యే. శ్రీమద్విఖనస గురుభ్యో నమః. స్తంభాద్రి లక్ష్మీనారసింహ పరబ్రహ్మణే నమః. స్వామివారి పవిత్రోత్సవాల్లో విశేషించి మన ఆగమంలో వైఖానసోక్తమంగా జరిగే ఉత్సవాల్లో నిత్యోత్సవ, పక్షోత్సవ, మారోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాలు విశేషించి ఉన్నాయి. అట్లాంటి ఉత్సవాల్లో భాగంగా శ్రావణ మాసం స్వాతి నక్షత్రానికి ముందుగా వచ్చే పర్వదినాలు మూడు రోజుల నుంచి స్వామివారి పవిత్రాల్ని ఆరాధన, అర్చన, మహాశాంతి యజ్ఞం, అభిమంత్రణం చేసిన పవిత్రాల్ని స్వామివారికి ఈ రోజున ధారణ చేయడం జరిగింది.
स एको मनुष्यगन्धर्वाणामानन्दः श्रोत्रियस्य च कामः तस्य ये वेद तं मनुष्यगन्धर्व भगोः वानि भूत प्राणो ब्रह्मे दिव्यदानात् प्राणाद्ये प्राणेन पुनरेदं विशन् पुनरेव अधीहि भगवो ब्रह्मेति तमोवाच। नाचो नादः ब्रह्मणः परिणामरोप्यनुसञ्जन् एव अहमन्नादो।